Hi friends, welcome to M L A Varanasi Surya. మీ వంద రూపాయల ఎమ్మెల్యే బాబాయ్ అల్లు అరవింద్ బాబాయ్. నే నాకే బాబాయ్ అనిపిస్తే మా ఆడియన్స్కి నాకు తెలిసి తాతయ్య అంటారు వాళ్ళు. సో my dear Allu బాబాయ్, కొంచెం మీ ఓవర్ యాక్షన్ తగ్గిస్తే మంచిది. ఇవి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పెట్టి ఎవరినో అనలేదు, ఎన్ని కాదు, డైరెక్ట్గా నీకే, మా ఐకాన్ బాబు బాబుకే చెప్తున్నాను, మీరు ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే మంచిది. ఏదో పీకేద్దామని ఎప్పటి నుంచో మహావృక్షంలా ఉన్న మెగా ఫ్యామిలీని గెలికేద్దామని అనుకుంటే అది కుదరదు. నాకు తెలిసి ఇన్ని రోజులు చిరంజీవి గారు ఒక పామును పక్కన పెట్టుకొని పాలు పోసి పెంచుతూ ఉన్నారు. ఆ పాము పేరే అల్లు అరవింద్. ఇంత స్ట్రాంగ్గా ఎందుకు చెప్తున్నానంటే మీరు కోరుండి గెలుకుతున్నారు, అర్థమవుతోంది. గెలికేసి ఎక్కేసి పీకేసి ఏదో చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ అది అయ్యే పని కాదు. ఎందుకంటే మెగా ఫ్యామిలీ వెనుక మెగా ఫ్యాన్స్ అనే ఒక అద్భుతమైన సముద్రం ఉంది. ఆ సముద్రం ఒక్కసారి ఉప్పెనలా మారితే కొట్టుకుపోతారు. ఆ పరిస్థితి రాకుండా జాగ్రత్త పడండి. అంతే తప్ప ఈ ఐకాన్ బాబుని అడ్డం పెట్టుకొని ఏదేదో చేసేద్దాం, ఇండస్ట్రీని ఏలేద్దాం, దున్నేద్దాం అనుకుంటే పనులు కావు. నిజంగా చెప్పాలంటే, ఓపెన్గా చెప్పాలంటే, కొబ్బరి చిప్ప ఫేసులు వేసుకొని, కొబ్బరి చిప్ప మొహాలు వేసుకొని మీరు చాలా కథలు చేస్తున్నారు. దయచేసి మరలా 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 చెప్తున్నాను, ఇంతటితో నీ ఓవర్ యాక్షన్ ఆపు. ఆపకపోతే మా మెగా ఫ్యాన్స్ మీ మీద పడ్డారు అంటే సర్వనాశనం, తగలెట్టేస్తారు. చాలా ఓవర్ చేస్తున్నావు. మైండ్ దొబ్బిందా ఇంకేమైనా దొబ్బిందా నీకు? Chirutha average movie flop movie అంటావా? నీ ఎందడే శాట. సైలెంట్గా ఉన్నావని చెప్పేసి ఊరుకోవద్దు డార్లింగ్, ఇష్టం వచ్చినట్టు పెట్టరేకపోకు. ఐకాన్ బాబు అంటే ఏదో తెలివి ఉండి లేక మాట్లాడుతున్నావు అనుకోవచ్చు. నీకేమైంది? కింద పైన వస్తాయి నాకు, ఎందుకంటే నా మా దగ్గర లేడీ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది కాకూడదని చెప్పేసి నేను లైన్ దాటకుండా మాట్లాడుతూ ఉంటా. నీ ఏం పోయేకాలం ఈ ముస్లిం ఒప్పున? మంచిగా సంపాదించుకుని సెటిల్ అయిపోయావుగా. ఐకాన్ బాబు ఎలాగో తన సాగు తను వస్తాడు. తన తెలివితేటలు, తన అతి ప్లానింగ్, తన వ్యవహారం, తన సంకనాకిపోయే వ్యవహారం అవి చేసుకుంటూ పోతుంటాడు. నీకేం పోయే కాలం? చిరంజీవి గారి పక్కన ఉండి నీకేం పోయే కాలం? చిరంజీవి గారు సైలెంట్గా ఉన్నారనా? పవన్ కళ్యాణ్ గారు సైలెంట్గా ఉన్నారనా? ఏం బా ఇక్కడ మమ్మల్ని ఏం పీకేదేం ఉండదు. ఓపెన్ టోటల్ వైట్ పేపర్ మేము ఇక్కడ ఏమున్నా కుల్లా కుల్లా మాట్లాడేస్తాం. నువ్వు అయితే మీ ఇంటికి పెద్దోడేవబ్బా, నీ దగ్గర కావాల్సిన డబ్బు ఉండొచ్చు, కావాల్సినంత పెయిడ్ బ్యాచ్ని పెట్టుకోవచ్చు, పెయిడ్ ఆర్మీని పెట్టుకోవచ్చు, మాకేంటి? ఇక్కడ మెగా ఫ్యాన్స్. అర్థం చేసుకో, అర్థం చేసుకొని సైలెంట్ అవుతాయనే ఈ స్పెషల్ వీడియో. ఇంతకు మించి ఇంకొక కామెంట్ వస్తే నా నెక్స్ట్ లెవెల్ వీడియోస్ ఉంటాయి, చాలిక. ఎందుకంటే ఈ వీడియోలు మీ వరకు చేరే ప్రాసెస్ నా దగ్గర ఉంది. మీ చుట్టూ గ్యాంగ్ ఉందిగా, ఆవారా గ్యాంగ్ ఉందిగా, పేర్లు ఎందుకులే, వాళ్ళ మొబైల్ ఫోన్లోకి నా వీడియోలు వెళ్తాయి, మీ వరకు షేర్ అవుతాయి. ఎందుకంటే నేను కొంచెం ఘాటుగా పెడుతుంటా కదా, ఖచ్చితంగా షేర్ అవుతాయి. ఇంకొంచెం ఎక్కువ అగ్రెసివ్ చేశారనుకో, నేను కూడా కొంచెం లైన్ దాటాల్సి వస్తుంది. లైన్ దాటితే పెంట పెంట వ్యాపారం అవుతుంది. సో దయచేసి మెగా ఫ్యామిలీ అనే మహావృక్షాన్ని టచ్ చేయడం మానుకో. ఎదుగు, నువ్వు గొప్పగా డెవలప్ అవ్వు, కానీ ఇండివిజువల్గా డెవలప్ అవ్వు. ఒకరిని గెలికి ఏదో చేసి వాళ్ళని డిగ్రేడ్ చేసి చేసే ఆలోచన మానుకో my dear icon బాబుకి బాబు, నీకే చెప్పేది ఇది. ఐకాన్ బాబు బాబుకి ultimate warning from mega fans. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.